అబ్బా! చిన్నపిల్లలతో జర్నీ చేయడం చాలా అంటే చాలా కష్టం.
సంక్రాంతి.
సంక్రాంతి వస్తుంది కదా! ఇంటికి రాకపోతే ఎలా అని చెప్పి ఇంకా మా అత్తయ్యతో ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. పుట్టపర్తి నుంచి అనకాపల్లి వరకు మా జర్నీ ఎలా ఉంటుందా అని చెప్పి కొంచెం ఎక్సైట్మెంట్తోనే స్టార్ట్ అయ్యాము. దట్టు ఊరికి వస్తున్నాను ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత. ఒక సైడ్ ఊరికి వస్తున్నాను ఎక్సైట్మెంట్, ఇంకొక సైడ్ ట్రైన్లో నా చిట్టుతల్లిని ఎలా భరించాలా అని చెప్పి, ఎందుకంటే చాలా అంటే చాలా అల్లరి నేర్చేసింది. ఇంకా ట్రైన్లో ఒక్క దగ్గర కూర్చోవడం లేదు, ఇంకా మొత్తం తిరిగేస్తాను అని చెప్పి స్టార్టింగ్లో అంతా బాగా సపోర్ట్ చేసింది. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత ఈవెన్ ఒక ఫోన్ తీసి వీడియోస్ క్యాప్చర్ చేసేంత గ్యాప్ కూడా ఇవ్వలేదు. మొత్తానికి ట్రైన్ అయితే వచ్చేసింది, ఎక్కేసాము. ఇంకా కొంతసేపు బాగానే ఉంది. ఇంకా తర్వాత స్టార్ట్ చేసిందండి పేచీ, అసలు ఫుల్ ఏడుపు. ఇంకా మా అత్త ఇలా పని అయ్యేటట్లేదని చెప్పి ఇంక ఉయ్యాలు కట్టేశారు. ఈ ఉయ్యాలు కానీ లేకపోతే పక్క దొరికిపోయే వాళ్ళము. అది సగం సేవ్ చేసేసింది మమ్మల్ని. ఇంకా మొత్తానికి రాజమండ్రి తర్వాత మన అనకాపల్లి కూడా వచ్చేసాము. ఇంకా అక్కడ మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి మా తమ్ముడు, మా అక్క, మా మమ్మీ కూడా వచ్చేసారు. ఇక ఫైనల్లీ ఊరికైతే వచ్చేసాను, చాలా హ్యాపీ. ఇంక ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ విలేజ్ నుంచే వస్తాయి. అది మరి వీడియో. బాయ్.